మహాలక్ష్మి పథకం లబ్ధిదారులకు గ్యాస్ సిలిండర్ సబ్సిడీ పత్రాలను లబ్ధిదారులకు శుక్రవారం పట్టణంలోని స్థానిక గాంధీ చౌక్ వద్ద ఎమ్మెల్యే చింత ప్రభాకర్ మరియు టీజీఐసీసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా నిర్మల జయప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం మహిళల జీవితాల్లో కొత్త వెలుగులను నింపుతుందని అన్నారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసిన ఘనత తమ ప్రభుత్వానికి దక్కుతుందని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్న ఘనత తమ ప్రభుత్వాన్నిదే అన్నారు. గత ప్రభుత్వం ఖజానాను ఖాళీ చేసిన సీఎం రేవంత్ రెడ్డి పథకాలకు నిధులు కేటాయిస్తూ సమర్థవంతంగా అమలు చేస్తున్నారని అన్నారు. అనంతరం ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులకు చెక్కులతో పాటు తులం బంగారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. సకాలంలో రైతులకు రుణమాఫీ చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Aparna Shivaraj Patil, vice chairman Chinta Gopal, municipal commissioner Uma, municipal AE Rajesh, market committee chairman Kumar, market committee vice chairman Kandi Krishna, CDC chairman Gadila Ramreddy, municipal కౌన్సిలర్లు పిల్లోడి విశ్వనాథం, ఇంద్రా మోహన్ గౌడ్, చౌదరి ప్రకాష్, ఆకుల శివ, విద్యాసాగర్ రెడ్డి, పట్లూరి నాగరాజ్ గౌడ్, గుండు రవి, మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు కళింపటేల్, కోడూరు అంజయ్య, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ, నాయకులు పట్నం సుభాష్, కడలి అంజీ, శంకర్ గౌడ్, కోడూరి శరత్, చిరు, అరుణ్, పిచ్చ రాగడి శివ, సమీ, ఖమిల్, మున్సిపల్ అధికారులు, మెప్మా సభ్యులు, మహిళలు, మున్సిపల్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
లబ్ధిదారులు టోకన్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన శాసనసభ్యులు చింత ప్రభాకర్ గారికి, అలాగే సిడిసి చైర్మన్ రామరెడ్డి గారికి, మార్కెట్ చైర్మన్ కుమార్ గారికి, అలాగే పట్టణ ప్రథమ పౌరాలు మున్సిపల్ చైర్మన్ గారికి. గవర్నమెంట్ వచ్చింది రాకముందు 6 పథకాలు ఏదైతే చెప్పిండ్రో మరి ఆ 6 పథకాల్లో ఇదొక పథకం మీ అందరికీ తెలుసు.
బస్సు మరి మహిళలకు ఎలాగైతే 2 రోజుల్లో ఫ్రీ ఇవ్వడం జరిగింది, మరి ఇది కూడా మహాలక్ష్మి అనే పథకం. మహాలక్ష్మి అంటే ప్రతి గృహిణి కూడా ప్రతి ఇంట్లో లక్ష్మి అనే ఆలోచనతో ఈ పథకం పెట్టాల్సి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పెట్టిండు. మహిళలకి పొద్దున లేచినప్పటి నుంచి కూడా తపన ఉంటుంది, వంట ఎలా చేయాలి, ఎట్లా ఉండాలి, ఏం చేయాలి అనేది. మరి ఈ కార్యక్రమము పెట్టడం ఎందుకంటే గత ప్రభుత్వం 1200 గ్యాస్ ఉండే పెద్ద బండరాయిలాగా ప్రతి ఒక్కరి భారంగా ఉండే. మధ్య తరగతి వాళ్ళు చిన్న కుటుంబం చాలా ఇబ్బంది పడే పరిస్థితిలో ఉంది కాబట్టి మీరు సత్యంతకం ఒట్టి మహిళలే కాదు, మామూలుగా చెప్తున్నా, ప్రతి ఇంటి ప్రతి వ్యక్తికి ప్రతి చిన్న నుంచి పెద్ద వరకు కూడా అందరు కూడా అవసరమైన పథకం, అందరు కూడా అనుభవించే పథకం. మరి ఇంకా కూడా మిగతా పథకాలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. గవర్నమెంట్ వస్తే 100 రోజులని చెప్పింది, కానీ ఆడ చాలా చదువుకోవడానికి చాలా సమస్యలు ఉన్నాయి. ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఎవరైతే పెత్తనం చేస్తారో వాళ్ళు అన్ని చదువుకొని ఎట్లయితే పెట్టుకుంటారో గత ప్రభుత్వం అట్లాగే దాచుకొని మూసుకొని మరి ఖజానా ఖాళీ చేయడం జరిగింది. అర్థం చేసుకోండి, అందరి మనసులో మేము కూడా అనుకుంటున్నాం ఇచ్చిన మాట చేయలేకపోతున్నాం 100 రోజులని. కానీ హుషారు ఎవరైతే ఉంటాడో పెద్ద ఆయననో చిన్న ఆయననో కావచ్చు, ఇద్దరు మరి సమానంగా ఉండరు. ఒక తల్లి పుట్టినోలే. మరి ప్రభుత్వం కూడా అట్లాగే ఖజానా లేదు కాబట్టి చదువుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి పథకాలు ఒకటి తర్వాత ఒకటి అన్ని పథకాలు చేసే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుందని తెలియజేస్తున్నాను. ఇదే కాదు, రైతు రుణమాఫీ 2 లక్షలు మరి చేయడం జరిగింది. కొన్ని టెక్నికల్ ప్రాబ్లము, ధరణి ప్రాబ్లం వల్ల కొంతమందికి రాలేకపోయినాయి. ఆ డబ్బు ఉన్నది, సమకూర్చి ఉన్నది. 18 లక్షల కోట్లు, 18,000 కోట్లు మాత్రం ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా ఇవ్వని వాళ్ళకి ఇస్తారు, ఎవరు కూడా అధైర్యపడరు. ఇది టౌన్ కాబట్టి ఏ సబ్జెక్ట్ అవసరం లేదు అనుకుంటా. మరి ఇలాంటి పథకాలు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మీరందరూ కూడా మరి ప్రభుత్వం ఇచ్చే పథకాలు లబ్ధిదారులు అందరూ కూడా పొందాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.
పథకానికి విచ్చేసిన లబ్ధిదారులందరికీ, మీడియా మిత్రులకి నమస్కారం. వేదిక మీద ఉన్న ఇండస్ట్రీస్ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారు, పట్టణ ప్రథమ పౌరురాలు అపర్ణ శివరాజ్ పాటిల్ గారు, వైస్ చైర్మన్ చింతగోపాల్ గారు, సిడిసి చైర్మన్ రామరెడ్డి గారు, ఆత్మ కమిటీ చైర్మన్, పెద్దవాళ్ళకి ఏదైతే అవసరమని గుర్తించిండ్రో అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ గ్యాస్ పథకం అమలు చేస్తామన్న మాట అందరికీ ఇచ్చి నిలబెట్టుకోవాలని నేను కూడా కోరుతా ఉన్నా. ఏమేమైతే పథకాలు ఈరోజు మేము గవర్నమెంట్కి వస్తే చేస్తామని చెప్పిండో అవన్నీ కూడా చేయాలని కోరుతా ఉన్నా. అర్హులైన వాళ్ళకి పేదవాళ్ళ పక్షాన ఉండి మేము ప్రతిపక్ష గొంతుగా మేము వాళ్ళ పక్షాన ఉండి మేము కూడా అడుగుతాం. ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ సంబంధించి ఆ చెక్కులతో పాటు తులం బంగారం కూడా సత్వరంగా ఇవ్వాలని, ఈ రుణమాఫీకి సంబంధించి ఇప్పుడు మీరు ఏదైతే చెప్పిండ్రో దాదాపు 40-50% కూడా దాటలేదు. ఆ టెక్నికల్ ప్రాబ్లం ఏమున్నా అవన్నీ సరిచేసి వాళ్ళకి అందరికీ లబ్ధిదారులకు ఇవ్వాలని కోరుతా ఉన్నా. ఈరోజు రుణమాఫీ కాకుండా రైతు బంధు అవి కూడా ఆగిపోయినాయి, వాటిని కూడా సత్వరంగా ఇప్పించాలని కోరుతా ఉన్నా. ఈ 6 గ్యారంటీల్లో ఇంకా రావాల్సిన పథకాలు, పేదలకు ఏవైతే అందాల్సిన పథకాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ అందియాలని కోరుతా ఉన్నా. మరి ఈ గ్యాస్కి సంబంధించి కూడా అర్హులైన వాళ్ళకి మరి మొత్తంగా అంత ఇప్పియాలని కోరుతా ఉన్నాం. మరి పేదవాళ్ళ ఇబ్బందులు కానీ బాధ కానీ అది ఎక్కువ మనం పరీక్షించి చూడొద్దు. ఆ విషయంలో అందరికీ కూడా మేలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.